స్టార్టప్స్ ఏవైతే ఉన్నాయో పది కోట్ల నుంచి ఇరవై కోట్ల రూపాయల పెట్టుబడితో ఏవైతే ఉన్నాయో వీరికి ఒక శాతం రుణాన్ని ఇరవై ఏడు రంగాల్లో ఏవైతే మన ఆత్మనిర్భర భారత్ కోసం ముఖ్యమైనవో వీటిలో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏవైతే ఎగుమతులు చేసే ఎంఎస్ఎంఈలు ఉన్నాయో వారికి ఇరవై కోట్ల రూపాయల వరకు రుణాలని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సూక్ష్మ పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో వారి కోసం కూడా ఒక క్రెడిట్ కార్డు తీసుకొచ్చి ఐదు లక్షల రూపాయల పరిమితితో ఈ పరిశ్రమలకి ఏవైతే ఉద్యమ పోర్టల్లో నమోదు చేసుకున్నాయో వారికి ఈ సదుపాయాన్ని ఇవ్వడం జరుగుతుంది. పది లక్షలు లక్షల కార్డులు మొదటి సంవత్సరంలో ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా స్టార్టప్స్ కోసం నిధులు ఇవ్వడం కోసం ఒక ప్రత్యామ్నాయ పెట్టుబడి విధానం వీటి కోసం కొన్ని మేము ప్రతిపాదనలు తీసుకురావడం జరిగింది. దీనికోసం రెండు వేల కోట్ల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దీనిలో భారత ప్రభుత్వం పదివేల కోట్ల రూపాయలు కేటాయించడం జరుగుతుంది. అదేవిధంగా కొత్త నిధులు ఏవైతే ఉన్నాయో వీటిని విస్తరించడం కోసం, అదేవిధంగా కొత్త నిధులు ఏవైతే ఉన్నాయో వాటి కోసం కూడా పదివేల కోట్ల రూపాయలు నిధులు కేటాయించడం జరుగుతుంది. అదేవిధంగా ఒక కొత్త విధానాన్ని తీసుకువచ్చి ఐదు లక్షల మహిళల కోసం, షెడ్యూల్ కులాలు మరియు షెడ్యూల్ తెగల వారి కోసం మొట్టమొదటిసారిగా ఎవరైతే ఔత్సాహికవేత్తలు ఉంటాయో వారికి రెండు కోట్ల రూపాయల వరకు రుణాలని రాబోయే ఐదు సంవత్సరాల్లో వారికి అందించనున్నాము. ఈ యొక్క పథకం ద్వారా ఇంతకు ముందు ఎవరైతే విజయవంతంగా పరిశ్రమలు నిర్వహించారో వారి నుంచి పాఠాలు నేర్చుకుని వారు ఈ విధమైన నైపుణ్యాల్ని నేర్చుకోవడానికి కూడా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా శ్రామిక రంగాన్ని కూడా మేము పెంపొందించడం కోసం, అదేవిధంగా ఔత్సాహిక అవకాశాలు ఇవ్వడం కోసం మా ప్రభుత్వం కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాల్ని నిర్వహించనున్నాము. ఇందులో మన యొక్క ఉత్పాదన పెంచడం కోసం, నాణ్యతని పెంచడం కోసం, అలాగే భారతదేశంలో ఏవైతే చెప్పుల తయారీ జరుగుతుందో దానికి సంబంధించి కూడా మేము కొన్ని కార్యక్రమాలని అవలంబించనున్నాము. దీనివల్ల ఇందులో ఏదైతే డిజైన్ సామర్థ్యం ఏదైతే ఉందో, అదేవిధంగా ఏదైతే యంత్రాల అవసరం ఉంటుందో, అదేవిధంగా తోలు రహిత చెప్పులు ఏవైతే తయారు చేస్తున్నామో దాన్ని కూడా పెంపొందించడం కోసం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీని ద్వారా ఇరవై రెండు లక్షల మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. దీనివల్ల నాలుగు లక్షల కోట్ల రూపాయల మనం ఆదాయాన్ని కూడా కేటాయించవచ్చు. అదేవిధంగా ఒక లక్ష కోటి రూపాయల ఎగుమతులు కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా బొమ్మలి తయారీదారి తయారీ రంగంలో కూడా మేము ఒక పథకాన్ని తీసుకువచ్చి భారతదేశాన్ని మనం ప్రపంచంలోనే అతిపెద్ద బొమ్మల తయారీ దేశంగా తయారు చేయనున్నాము. ఈ దిశగా మేము కొన్ని ప్రాంతాలని మేము గుర్తించి ఇక్కడ మంచి నాణ్యత కలిగిన మంచి బొమ్మల తయారీని మేము పెంపొందించి భారతదేశం యొక్క పేరుని మేము మరింత ముందుకు తీసుకువెళ్ళనున్నాము. అదేవిధంగా ఆహార శుద్ధీకరణకి సంబంధించి పూర్వోదయ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఇది ఒక జాతీయ సంస్థని తీసుకొచ్చి ఆహార సాంకేతికత మరియు అక్కడ నిర్వహణ కోసం బీహార్లో ఒక సంస్థని మేము స్థాపించనున్నాము. ఇందులో చూసినట్టయితే అక్కడ ఏదైతే ఆహార శుద్ధీకరణ ఏదైతే ఉందో మొత్తం తూర్పు ప్రాంతం అంతా కూడా అక్కడ ఈ కార్యక్రమాలు చేపట్టనుంది. ఒకటి, దీని ద్వారా రైతులకు మరింత ఆదాయాన్ని తీసుకువచ్చు తీసుకురావడంతో పాటు వారి ఉత్పత్తులకు ఒక విలువను కూడా ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా మరిన్ని ఉపాధి అవకాశాలను కూడా మనం యువతకి అందించనున్నాము. మనం చూసినట్టయితే ఉత్పాదక రంగంలో కూడా ఒక కార్యక్రమాన్ని తీసుకురానున్నాము. మా ప్రభుత్వం జాతీయ స్థాయిలో ఒక ఉత్పాదక రంగాన్ని పెంపొందించడం కోసం ఒక సంస్థని స్థాపించి అయితే మధ్య మరియు పెద్ద తరహా పరిశ్రమలు ఉంటాయో వారికి సరైన ప్రతిపాదనలు తీసుకువచ్చి వారు ఏ విధంగా వీటిని పర్యవేక్షించవచ్చో దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా అనెక్షర్ ఈలో చెప్పడం జరిగింది.
పరిశుభ్రమైనటువంటి వాతావరణాన్ని పెంపొందించే విధంగా ఒక స్వయం ఆధారిత కేంద్రాలని నేర్పడం ద్వారా సూర్య ఉత్పత్తి కేంద్రాలను, ఎలక్ట్రానిక్ బ్యాటరీలను, ఎలక్ట్రాలసిస్ ప్రాసెస్ను, విండ్ టర్బైన్స్ను, ఎక్కువ విద్యుత్ ఆధారిత గ్రిడ్లను, బ్యాటరీలను తయారు చేసే విధానాన్ని కూడా రూపొందించడానికి పెట్టుబడులను ఆహ్వానిస్తున్నాం.
Move to investment as
పెట్టుబడుల అంశాన్ని మూడవ ప్రతిపాదనగా తెలియజేస్తున్నాను. ప్రజలలో పెట్టుబడులు మరియు ఆర్థిక వ్యవస్థ మీద పెట్టుబడులు, ప్రజల మీద పెట్టుబడులు. సక్షన్ అంగన్వాడీ పోర్షన్ రెండు పాయింట్ సున్నా, సక్షన్ అంగన్వాడీ రెండు పాయింట్ సున్నా కింద పోషకాహారాన్ని కల్పించే విధంగా ఎనిమిది కోట్ల మంది పిల్లలకి పోషకాహారాన్ని కల్పించే విధంగా దీన్ని తీసుకొస్తున్నాము. ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో వారికి కూడా దీని ద్వారా ఇరవై లక్షల మందికి ఈ పథకం ద్వారా ఇవ్వడం జరుగుతుంది.
వీటికి కేటాయిస్తున్నటువంటి పెట్టుబడుల్ని కూడా తగిన మోతాదులో పెంచడం జరుగుతుంది. అటల్ టింకరింగ్ ల్యాబ్స్, యాభై వేల అటల్ టింకరింగ్ ల్యాబ్స్ని ప్రతి ప్రభుత్వ పాఠశాలలో వచ్చే ఐదు సంవత్సరాల్లో పెట్టాలనే సంకల్పాన్ని చేస్తుంది. ఒక సాంకేతికమైనటువంటి విధానం ద్వారా విద్యార్థులలో కొత్త ప్రతిభావంతంగా నిర్మించడానికి ప్రయత్నం చేస్తుంది. బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ ప్రతి ప్రాథమిక పాఠశాలలో మరియు ఉన్నత పాఠశాలల్లో వీటిని అనుసంధానం చేస్తుంది. భారతీయ భాషా పుస్తక విభాగం, దీని ద్వారా భారతీయ భాషల్లోని పుస్తక ప్రచురణ విభాగాన్ని ఒక డిజిటల్ రూపంలో తీసుకొచ్చి భారతీయ భాషల్లోని పుస్తకాలంటికి కూడా ప్రతి ఉన్నత విద్యలో, ప్రాథమిక విద్యలో కూడా వీటిని
Students understand their
తీసుకురావడానికి చేస్తుంది. దీని ద్వారా వారి తాలూకా బోధనాన్ని సులభంగా అర్థం చేసుకునే విధానాన్ని కూడా పనిచేస్తుంది. నైపుణ్య శిక్షణని కూడా నిపుణించే విధంగా జూలై రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో తెలియజేసిన విధంగా ఐదు జాతీయ నైపుణ్య శిక్షణ కేంద్రాలని ప్రారంభించడం జరుగుతుంది. వాటికి అది భారత నిర్మాణానికి, అంతర్జాతీయ నిర్మాణానికి ఉపయోగపడే విధంగా ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలను తయారు చేస్తుంది. ఎప్పటికప్పుడు వాటిని సమయానుకూలంగా రివ్యూలు చేసే విధంగా కూడా జరుగుతుంది. అలాగే ఐఐటీల్లో నాణ్యమైన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టడం, ఇరవై మూడు ఐఐటీలని పెంచడానికి కూడా అరవై ఐదు వేల నుంచి ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షలకి గత పది సంవత్సరాల్లో పెంచడం జరిగింది. అంతేకాకుండా వీటికి అదనపు మౌలిక సదుపాయాలను కల్పించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు తర్వాత విద్యా విధానంలో ఆరు వేల ఐదు వందల మంది విద్యార్థులకి ప్రత్యేకమైన వసతి గదుల నిర్మాణాన్ని పెంచడం జరిగింది. ఐఐటి పాట్నాన్ని కూడా పూర్తిగా ఆధునీకరించడం జరిగింది. సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఇన్ కృత్రిమ మేధలో కోసం మూడు కొత్త కృత్రిమ మేధ కేంద్రాలను కూడా ప్రకటిస్తున్నాను. ఒకటి వ్యవసాయం, రెండు ఆరోగ్యం మరియు సుస్థిర అభివృద్ధి, మూడు కృత్రిమ మేధస్సు పర్ విద్యా విధానానికి మూడింటిని కూడా వాటికి ఐదు వందల కోట్ల రూపాయలని కేటాయించడం జరుగుతుంది. విద్యా విధానంలోని కోసం ప్రతి రాష్ట్ర ప్రభుత్వానికి చేస్తూ ఒకటి పాయింట్ ఒకటి లక్షల మంది పట్టభద్రులకి వైద్య విద్యలో పది సంవత్సరాల్లో సీట్లను పెంచడం జరిగింది. నూట ముప్పై శాతం పెరుగుదలని ఇక్కడ గణనీయంగా నమోదు చేయడం జరిగింది. పది లక్షల మందికి దీనివల్ల లాభం వస్తుంది. పదివేల కొత్త విద్యార్థులకు కూడా అవకాశం కలుగుతుంది. అలాగే ఆసుపత్రుల్లో కూడా వారికి డెబ్బై ఐదు వేల వచ్చే ఐదు సంవత్సరాల్లో సీట్లు పెంచడం జరుగుతుంది. జేకే క్యాన్సర్ కేంద్రాలను ప్రతి జిల్లాలో కూడా ప్రారంభించడం జరుగుతుంది. వారికి డే కేర్ క్యాన్సర్ సెంటర్లు కూడా ప్రతి జిల్లా ఆసుపత్రి కేంద్రాల్లో కూడా వచ్చే మూడు సంవత్సరాలు ఉంది. రెండు వందల కేంద్రాలని ప్రారంభించడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలోనే ప్రారంభించడం జరుగుతుంది. పట్టణ ప్రాంతంలోని జీవన విధానాన్ని పెంపొందించడానికి గాను వారికి ప్రత్యేక ఎవరైతే పట్టణ ప్రాంతాల్లో వెనకబడిన వారు ఉన్నారో వారిని ఎగువ మధ్యతరగతి తేవడం కోసం వారికి ప్రత్యేక పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. వారికి సుస్థిరమైనటువంటి జీవన విధానం కోసం ప్రధానమంత్రి స్వనిధి పథకాన్ని తీసుకురావడం జరిగింది. దాని ద్వారా అరవై ఐదు లక్షల మందికి వీధి వర్తక వ్యాపారులకి కూడా లబ్ధి చేకూరుతుంది. కాబట్టి ఈ విజయ విజయవంతమైన పథకాన్ని వారికి.